ఎన్టీఆర్ ఎదురుపడడంతో చేతులెత్తి దండం పెట్టారట మంత్రి రజని. సో మంత్రి రజని ప్రస్తుతం మరి విడదల రజని జూనియర్ ఎన్టీఆర్ ఎదురుపడినట్టుగా అయితే తెలుస్తోంది. ప్రస్తుతం ఈ విషయం పట్ల అందరూ ఒకసారిగా షాక్లో ఉన్నట్టుగా తెలుస్తోంది. జూనియర్ ఎన్టీఆర్ ఇటీవల ఫ్లెక్సీలకి సంబంధించిన వివాదంలో అయితే ఒక్కసారిగా అయితే షాక్లో ఉన్నారు. సో జూనియర్ ఎన్టీఆర్ ఫ్లెక్సీలకి సంబంధించిన విషయం అయితే ఒక్కసారిగా అందరూ కూడా షాక్లో ఉన్నట్టుగా అయితే తెలుస్తోంది. యంగ్ టైగర్ ఎన్టీఆర్కి సంబంధించి మరి బాలకృష్ణ చేసినటువంటి విషయం పట్ల మరి మంత్రి విడదల రజని అయితే షాక్ అయిపోయారట. మరి నేరుగా ఎన్టీఆర్ కనిపించడంతో ఎన్టీఆర్తో మాట్లాడే ప్రయత్నం చేయగా జూనియర్ ఎన్టీఆర్ రాజకీయాలకు సంబంధించి ఏ విషయాన్ని పట్టించుకోరు కాబట్టి ఈజీగా దాన్ని కన్విన్స్ చేసి పక్కకు పెట్టేసినట్టుగా అయితే తెలుస్తోంది. కాబట్టి తాజాగా ఈ విషయాలపై ఒక్కసారిగా అందరూ సంచలనంగా మాట్లాడుతున్నట్టుగా తెలుస్తోంది. కాబట్టి ఇప్పుడు ఏది ఏమైనా జూనియర్ ఎన్టీఆర్ ఎదురుపడడంతో ఒక్కసారిగా చేతులెత్తి దండం పెట్టినటువంటి విడదల రజని తనతో కమ్యూనికేట్ చేయాలని ట్రై చేస్తుండగా మరి రజనీకి సంబంధించిన విషయంలో జూనియర్ ఎన్టీఆర్ మాత్రం తనకి నమస్కారం చేసి ప్రతి నమస్కారానికి అక్కడి నుంచి వెళ్ళిపోయినట్టుగా తెలుస్తోంది. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఎంతో సెన్సేషన్గా మారుతోంది. అభిమానులు కూడా జూనియర్ ఎన్టీఆర్ ఎదురుపడడంతో మంత్రి విడదల రజనీయే చేతులెత్తి దండం పెట్టారు అంటే మంత్రి విడదల రజనీకి కూడా ఆయనంటే బాగా ఇష్టం అనుకుంటా అంటూ చెప్తున్నారు. అవును, మరి ఇష్టపడడంలో తప్పే ఉంది కదా. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఎంతో సెన్సేషన్గా మారుతోంది. ప్రేక్షకులు కూడా వీటి గురించి తెలుసుకొని అందుకే ఏమో ఇలా చేస్తుంటారు అంటూ చెప్తున్నారు. మరి.